ఈ వీడియోలో మృగశిర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. మృగశిర నక్షత్రంలో పుట్టిన శిశువుల జీవితము కుజమహాదశతో ప్రారంభమవుతుంది. ఈ కుజుడు సైన్యాధిపతి, చురుకైన వాడు, సీక్రెట్ సర్వీసెస్లో పనిచేసేవాడు, భూ సంబంధమైన పనుల్లో పనిచేసేవాడు అయి ఉంటాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా దోషం లేదు. శుభప్రదమైన నక్షత్రము. మగ శిశువు జన్మించిన ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించేవాడు, చాలా పెద్ద పెద్ద కార్యాలు నిర్వహించేవాడు, సైన్యాధ్యక్షుడు, అలాగే వ్యవసాయదారుడు, భూ సంబంధమైన పనులు చేసేవాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లలో వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. నేవీ, ఆర్మీ, అలాగే మిలిటరీలో పనిచేసేవాళ్ళు, పైలట్స్ కూడా అయి ఉంటారు. ముఖ్యంగా వాయుస్థానం మృగశిర నక్షత్రము మిథున రాశిలో కూడా ఉంటుంది కాబట్టి వాయు సంబంధించిన దాంట్లో ఆర్మీలో కూడా పనిచేసే వాళ్ళు అయి ఉంటారు. సీక్రెట్ సర్వీసెస్లో పనిచేసే వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు, డిఎస్పీలు, ఎస్పీలుగా కూడా పోలీస్ కానిస్టేబుల్స్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యధిక జాతకాన్ని బట్టి పనిచేసేవారుగా ఉంటారు. అలాగే మిలిటరీ మిషన్స్ సంబంధించిన ఏదైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లలో పనిచేసే వాళ్ళు, మిషన్ సంబంధించిన తయారు చేసేవాళ్ళు, ఇండస్ట్రియల్ సంబంధించిన వాళ్ళలో పనిచేసే వాళ్ళు కూడా వీళ్ళు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అయి ఉంటారు. సర్జన్స్ కూడా అవుతారు. డాక్టర్లు అయితే ధన్వంతరి యోగం ఉంటే సర్జన్స్ కూడా అవుతారు వీళ్ళు. ముఖ్యంగా వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అన్యాయాన్ని సహించరు. వీరు పరిశుద్ధమైన వాళ్ళు. ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళను ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అట్లాంటి వేదశాస్త్రాల్లో ఎరిగిన వాళ్ళు, శాస్త్రాల్లో మంచి పట్టుదల ఉండేవాళ్ళు, చాలా చురుకైన వారు, వేగంగా క్రీడల్లో రాణించేవారు అవుతారు వీరు. అలాగే స్త్రీ జన్మించిన, ఇక్కడ ఆగస్టుగా జన్మించిన కాదు, స్త్రీ జన్మించిన సౌందర్యవతి, సంతోషంగా జీవించేది, గౌరవ ప్రతిష్టలు కలిగినది, కార్యములు చేయనది, పుత్ర సంతానం కలిగి అవుతుంది. ఈ రకంగా మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ఈ రకమైన వృత్తుల్లో జీవిస్తారు. వాళ్ళు చురుగ్గా ఉంటారు. జీవితంలో మనిషి ఎదుగుదల కావాలంటే కుజగ్రహం కానీ, ఈ మృగశిర నక్షత్రం అధిపతి కానీ ఆయన కుజుడు మకర రాశిలో ఉచ్చలో ఉంటాడు. అలాగే కర్కాటక రాశిలో నిచ్చలో ఉంటాడు. కేంద్ర కోణంలో కేంద్ర కోణాలంటే 1, 4, 7, 10 కేంద్రాలు అవుతాయి. 1, 5, 9 కోణాలు అవుతాయి. ఈ కేంద్ర కోణాల్లో కానీ మిత్రక్షేత్రాలైన ధనుర్బీరాలు కానీ, కర్కాటకం ధనుర్బీరాలు కానీ, సింహం కానీ అవి ఉంటే వాటిల్లో ఆ రాసుల్లో ఉన్నా కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు వీళ్ళు. శుభమస్తు.